నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. టీటీడీకి లక్ష గోవులను ఉచితంగా సమకూరుస్తా, తితిదేకి సొంత డైరీ పెట్టండి, ముఖ్యమంత్రికి రామచంద్రయాదవ్ లేఖ. నేడు పిఠాపురంలో సొసైటీ ఎన్నికలు, జనసేన టీడీపీ మధ్య ఫైట్. డ్వాక్రా మహిళలకు స్ఫూర్తి పథకం, తొంభై శాతం రాయితీ. ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రులు, నాలుగో రోజు లలితా త్రిపుర సుందరీదేవిగా కనకదుర్గమ్మ. తెలంగాణ బియ్యం కావాలన్న ఫిలిప్పీన్స్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో చర్చలు. తిరుమలలో ప్రసాదాల తయారీకి నెయ్యి పరిష్కారం కోసం సొంత డైరీని ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబును బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ కోరారు. దీనికి ప్రభుత్వం సిద్ధమైతే తాను వెయ్యి గోవులను ఇస్తానని లేఖ రాశారు. మరో లక్ష ఆవులను ఉచితంగా సమకూరుస్తానని చెప్పారు. వీటితో రోజుకు కనీసం పది లక్షల లీటర్ల పాలు వస్తాయి. ఇందులో నుంచి యాభై వేల కేజీల వెన్న తీసి ముప్పై వేల కేజీల నెయ్యి తయారు చేయొచ్చు అని పేర్కొన్నారు. నేడు Pithapuram urban credit cooperative society ఎన్నికలు జరగనున్నాయి. అయితే Pithapuram urban credit cooperative society ఎన్నికల్లో ఐదు డైరెక్టర్ పదవుల కోసం పన్నెండు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. టీడీపీ మద్దతుతో ఐదుగురు అభ్యర్థులు, జనసేన మద్దతుతో ఐదుగురు అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాగా ఈ ఎన్నికలలో వైసీపీ పోటీ చేయడం లేదు. రైతులు, చేతి వృత్తిదారులకు అండగా నిలుస్తూ కేంద్ర ప్రభుత్వ స్ఫూర్తి పథకాన్ని రాష్ట్రంలో డ్వాక్రా మహిళల కేంద్రంగా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. తొలుత పదకొండు జిల్లాల్లో క్లస్టర్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో క్లస్టర్లో వెయ్యి నుంచి పదిహేను వందల మంది మహిళలు ఉంటారు. ఒక్కో ప్రాజెక్టుకు కేంద్రం ఐదు కోట్లు ఇస్తుంది. రైతులు, చేతి వృత్తిదారుల నుంచి ధాన్యం, వస్తువులను సేకరించి అమ్మకాలు చేపడతారు. నేడు విజయవాడ కనకదుర్గమ్మ శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా దర్శనమివ్వనుంది. త్రిపుర త్రయంలో రెండో శక్తి స్వరూపిణి ఈ అమ్మవారు. తల్లిని కొలిస్తే కష్టాలు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. మాత అనుగ్రహం పొందేందుకు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించాలి. అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించాలని పండితులు చెబుతున్నారు. మన దేశానికే కాదు, ఇతర దేశాలకు అన్నం పెట్టే స్థాయికి తెలంగాణ రైతులు చేరుకున్నారు. తాజాగా తెలంగాణ బియ్యం కావాలని ఫిలిప్పీన్స్ కోరింది. ఈ మేరకు ఆ దేశ ఆహార వ్యవసాయ శాఖ మంత్రి రోజర్స్ తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో బియ్యం ఎగుమతులపై చర్చించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిన ఫిలిప్పీన్స్ మంత్రి బియ్యం ఎగుమతి చేయాలని కోరారు. రాష్ట్రం నుంచి మూడు లక్షల టన్నుల బియ్యం ఎగుమతుల ప్రతిపాదనపై ప్రాథమికంగా ఈ సమావేశంలో చర్చించారు. తెలంగాణ బియ్యం నాణ్యత గణనీయంగా మెరుగుపడిందని ఈ మేరకు మంత్రి ఉత్తమ్ రోజర్స్కు వివరించారు. తెలంగాణలో ధాన్యం రకాలు, బియ్యం నాణ్యతపై తెలియజేశారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.